ఓకే, నాగేందర్ గారితో మాట్లాడుతాను. నాగేందర్ గారు, కేవలం బీఆర్ఎస్ పాలనలో ఆ ఎవరైతే పాలకుల్లో ఉన్నటువంటి నేతలు ఎవరు తప్పులు చేశారో ఆ తప్పుల్ని కప్పిపుచ్చుకోవడం కోసం ఇప్పుడు ఈ కేసులు అంటూ కావాలని ఇలాంటి గొడవలకు దిగుతున్నారు, ఇలాంటి వివాదాలకు వాళ్ళు పాల్పడుతున్నారు అని చెప్తున్నారు. అంటే నిజంగా ప్రజాస్వామ్యంపై దాడి అని మీరు చెప్తున్నారు, మేము ప్రతిపక్షాన్ని ప్రశ్నిస్తూ ఉంటే మా పైన కేసులు పెడుతున్నారు అని చెప్తున్నారు, ఆ కేసులని అస్త్రాలుగా చేసుకుంటోందని చెప్పేసి చెప్తున్నారు. మరి ఏంటి, ఎవరిని నమ్మాలి? ప్రజల్లో నిజంగా ఒక భయాందోళన వాతావరణం నెలకొన్నటువంటి పరిస్థితి.
గారు, ముందు మీకు అదేవిధంగా ప్యానల్లో ఉన్న మిత్రులకు, ఛానల్ ప్రేక్షకులకు అందరూ కూడా నమస్కారాలు. అయితే కాంగ్రెస్ పార్టీ వన్ ఇయర్ ఉత్సవాలు చేసుకుంటున్నాం మేడం. ఒక సంవత్సరం అయింది కాబట్టి దాని గురించి చేసుకుంటున్నారు. పేపర్లో కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ప్రజాధనాన్ని పెట్టి విపరీతమైన యాడ్లు ఇస్తున్నారు. అది ప్రజాధనం అంతా వృధా అవుతుంది. ఒకవైపు డెవలప్మెంట్ కాడికి వస్తే గత ప్రభుత్వం అప్పులు చేసింది అంటున్నారు. ఈ వన్ ఇయర్లో వీళ్ళు చేసిన అప్పులన్నీ కూడా అనేది బయట పెడితే దాంట్లో ఆ యాడ్లలోనే ఇచ్చింటే బాగుంటుండే, కానీ అది అది ఇవ్వలేకపోయారు. అయితే ఇప్పుడు ఈరోజు ఇష్యూ కూడా చూసుకుంటే కౌశిక్ రెడ్డి గారు నిన్న నిన్న ఏదైతే ఒక పోలీస్ స్టేషన్లో ఒక శాసనసభ్యుడు తనకు తన ఫోన్ ట్యాపింగ్ జరిగింది, నాకు అన్యాయం జరుగుతుంది, ప్రజాస్వామ్యంలో ఆయనకున్న రైటును అక్కడికి ప్రత్యేకంగా అపాయింట్మెంట్ తీసుకొని అక్కడికి వెళ్ళినప్పుడు అక్కడికి వెళ్ళేసరికి వాళ్ళు ఇచ్చిన టైంకి అక్కడికి వెళ్తే ఏసీబీ గారు లేకపోవడము, ఉన్న సిఐ గారు కూడా అక్కడికి వెళ్ళి వెళ్ళిపోవడానికి ప్రయత్నించడము, ఆ తర్వాత మళ్ళా కౌశిక్ రెడ్డి గారు ఇచ్చిన అప్లికేషన్ను తీసుకోవడం కూడా ఇబ్బంది పెట్టి తీసుకున్న తర్వాత కూడా మళ్ళీ ఆయన మీదనే కేసు పెట్టడము, ఆ కేసు తర్వాత ఈరోజు జరిగిన హైడ్రామా చూస్తే గౌరవ మాజీ మంత్రివర్యులు హరీష్ రావు గారిని అరెస్ట్ చేయడము, అక్కడ అందరిని కూడా తీసుకుపోయి ఇలా గచ్చిబౌలి పోలీస్ స్టేషన్ నుండి నేను ఒక గంట ముందు వచ్చిన అక్కడ నుండి ఏమి హంగామా, ఏం జరుగుతుంది, ఎక్కడ ఇందిరమ్మ రాజ్యము, ఎక్కడ ప్రజారాజ్యము, ఇందిరమ్మ ఎమర్జెన్సీని మించి ఎలా తెలంగాణ లోపల ఎమర్జెన్సీ పెడతా ఉన్నారు, ఎక్కడ పోలీస్ పటేల్ పరిపాలన జరుగుతూ ఉంది, ఘోరాతి ఘోరమైన పోలీస్ వ్యవస్థను వాడుకొని ఎక్కడ వాళ్ళు ప్రశ్నిస్తే చాలు, ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తే చాలు, అధికారులను ప్రశ్నిస్తే చాలు, ఈ వ్యవస్థను ప్రశ్నిస్తే చాలు, ప్రశ్నించిన వాళ్ళని అందరినీ కూడా గొంతు నొక్కేయడంతో పాటు అరెస్టులకు పోలీసు పోలీసు వాళ్ళతోని అక్రమ అరెస్టులు, అక్రమంగా కేసులు పెట్టడం, ఏ కేసులు లేకపోయినా కూడా నిర్బంధించడము ఈ విధంగా జరుగుతుంది. చూడడానికి వెళ్ళిన వ్యక్తులను కూడా అరెస్ట్ చేసి అక్కడ పెట్టడం జరుగుతుంది. నేను ఒకటే చెప్తా ఉన్నా, ఈ రోజు రాష్ట్రంలో అత్యున్నతమైన న్యాయస్థానం హైకోర్టు నుంచి ఉత్తర్వులు జరి రావడం జరిగింది. ఏ ఏదైతే చక్రధర్ గౌడు ఆ దరఖాస్తు మేరకు వీళ్ళు అక్రమ కేసు పెట్టడం జరిగిందో దాంట్లో not to arrest అని చెప్పి చాలా క్లియర్ గా రావడం జరిగింది. జరిగిన తర్వాత కూడా ఆయనను ఆ పోలీస్ స్టేషన్లో నిర్బంధించడం, బీఆర్ఎస్ కార్యకర్తలను అందరినీ కూడా, నాయకులను అందరినీ కూడా అక్కడ నిర్బంధించడం, ఇప్పటికి కూడా వదలకుండా అప్రజాస్వామికంగా ప్రజాస్వామ్యం మీదనే దాడి జరిగే తీరుగా అందరినీ ప్రజాప్రతినిధులను కూడా అరెస్ట్ చేస్తున్నారు. ఇది రాష్ట్రం అంతా కూడా చూస్తున్నది, దేశం అంతా కూడా చూస్తున్నది. రేవంత్ రెడ్డి గారి ఏదై ఏదైతే నిరంకుశ ప్రభుత్వం, నిరంకుశ పరిపాలన పరాకాష్ఠకు చేరింది అనడానికి ఇంతకన్నా ఇంకోటి చెప్పడానికి ఇంకోటి లేదు. నేను ఒక్కటేమంటున్నా అంటే వన్ ఇయర్ కార్యక్రమాలు చేసుకుంటా ఉన్నారు వీళ్ళు. వన్ ఇయర్ లో నువ్వు చేసింది ఏమి చెప్పుకోవాలి, వన్ ఇయర్ లో నువ్వు ఏం చేసినావు చెప్పుకోవాలి, గతంలో నువ్వు ఎన్నికల లోపల ఏం మాట ఇచ్చినావు కూడా, ఏ ఆరు గ్యారంటీలు ఏ విధంగా ఇచ్చినావు, ఒక నాలుగు వందల ఇరవై హామీలు ఏదైతే ఇచ్చినావో దాన్ని నెరవేర్చాల్సిన అవసరం ఉన్నది. ఎందుకంటే ఇప్పుడు సోదరులు క్లియర్ గా చెప్తా ఉన్నారు, యాభై ఐదు వాళ్ళు వాళ్ళు ఇచ్చిన దాంట్లో కూడా యాభై ఐదు వేల వేల ఉద్యోగాలు మేము ఇచ్చినామని చెప్పారు. వీళ్ళు ఎన్నికల్లో ఏమ ఏమన్నారు మేడం? వీళ్ళు ఏం మాట్లా ఏం మాట్లా ఏమి మాట ఇచ్చిండ్రు? సంవత్సరానికి రెండు లక్షల ఉద్యోగాలు ఇస్తామన్నారు. రాగానే మేము రెండు లక్షల ఉద్యోగాలు ఇస్తామన్నారు. మరి ఏం జరిగింది? ఎక్కడ ఇచ్చిండ్రు? మరి యాభై ఐదు వేల ఉద్యోగాలను మీరు ప్రకటనలు చేసుకుంటున్నారు కదా, మిగిలిన ఉద్యోగాలకు నిరుద్యోగులకు క్షమాపణ చెప్పాల్సిన అవసరం ఉన్నది కదా. ఇది అడిగితే మా మీద అక్రమ కేసులు పెడుతున్నారు, అక్రమంగా నిర్బంధిస్తున్నారు, అప్రజాస్వామిక.
అయితే ఒక ఒక నిమిషం నాగేందర్ గారు, ఇప్పుడు మీ ఎమ్మెల్యే కౌశిక్ రెడ్డి పైనటువంటి కే పెట్టినటువంటి కేసు కూడా అక్రమమేనా? ఆయన ఫోన్ ట్యాపింగ్ గురించి ఏదో పోలీస్ స్టేషన్కి వెళ్ళారు, కేసు ఫైల్ చేయండి అని చెప్పేసి వెళ్ళారు. అక్కడ ఉన్నటువంటి పోలీసుల విధులకు ఆటంకం కలిగించి వాళ్ళ వాళ్ళతోనే వాగ్వాదానికి దిగి కేసు పెట్టించుకొని మళ్ళీ నన్ను నా పైన కేసు పెట్టారు, నన్ను అరెస్ట్ చేశారు అనడం ఎంతవరకు కరెక్ట్?
కానీ నేను ఏమంటున్నా, క్లియర్ గా ఫస్ట్ అపాయింట్మెంట్ తీసుకొని ఒక శాసనసభ్యుడు, ఒక ప్రజాప్రతినిధి, బీఆర్ఎస్ పార్టీ ఏ పార్టీ అనేది కాదు, ఒక ప్రజాప్రతినిధికే రక్షణ లేకుండా నాకు ముఖ్యమంత్రి గారితోనే ప్రాణహాని ఉన్నది, ముఖ్య స్వయాన ముఖ్యమంత్రి గారే నా ఫోన్ ట్రాపింగ్ చేయడానికి ఆదేశాలు ఇవ్వడం, ఇండైరెక్ట్ గా ఆదేశాలు ఇవ్వడం జరిగింది అని చెప్పి ఆయన దరఖాస్తు చేయడానికి పోతే అక్కడ ఉన్న ఏసీపీ గారు ఎక్కడ వెళ్ళిపోతారండి అపాయింట్మెంట్ ఇచ్చిన తర్వాత? లేకుంటే సిఐ గారు ఎక్కడ వెళ్ళిపోతారు? అక్కడ ఉన్న పోలీసు వాళ్ళు దురుసుగా ప్రవర్తించి, ఆ శాసనసభ్యుని మీద దురుసుగా ప్రవర్తించి, కనీసం పోలీస్ స్టేషన్ లో మాకు జరిగిన అన్యాయాన్ని దరఖాస్తు రూపంలో కూడా తీసుకోలేని పరిస్థితిలో రాష్ట్రం ఉన్నదంటే, పోలీస్ స్టేషన్ లోనే రక్షణ లేని పరిస్థితి ఉన్నదంటే, చివరికి వాళ్ళకు విధులు ఆటంకపరిచిన అని చెప్పి కేసులు పెట్టి నిర్బంధించడం అంటే మేము పోలీస్ స్టేషన్ లో పోవాలన్నా? అసలు అన్యాయం జరుగుతున్నప్పుడు వీళ్ళ పరిపాలన లోపల, వీళ్ళున్న పరిపాలన లోపల పరిపాలిస్తున్న దాంట్లో ప్రజా పరిపాలన అన్న వ్యక్తులు అసలు పోలీస్ స్టేషన్లకు రక్షణ లేని పరిస్థితి లోపల పోలీస్ స్టేషన్లకు వెళితేనే అక్కడ కేసులు పెట్టే పరిస్థితి వస్తున్నది. అంటే ఇది ఎంత దుర్మార్గానికి ఒడిగడుతున్నారు మేడం. ఇవాళ కౌశిక్ రెడ్డి గారు చేసిన తప్పేమున్నది? ఏం జరిగింది? నేను దరఖాస్తు చేయడానికి ఆయన వెళ్ళిండు, ఆయన కాన్స్టిట్యున్సీ లోపల ఆయన రిప్రజెంట్ చేయడం జరిగింది. దళితులకు దళిత బంధు ఇమ్మన్నారు, లేకుంటే రైతులకు దళి రైతు బంధు ఇమ్మన్నారు. ఈ రోజు చెప్తా ఉన్నారు రైతుల కొరకు మేము చేసినాం అంటున్నారు. రైతుల కొరకు రుణమాఫీ ఇయ్యాల ఫార్టీ పర్సెంట్ కూడా కంప్లీట్ కాలే, రుణమాఫీ ఇయ్యాల కంప్లీట్ కాలేదు. ఎక్కడైతే వీళ్ళు కమిషన్ల పేరు మీద, సబ్ కమిటీల పేరు మీద, ఇప్పుడు ధరణి వ్యవస్థ ఉంది, ఆ ధరణి వ్యవస్థ మీద ఒక కమిటీ వేసిండ్రు. ఇవాళ కమిటీ రిపోర్ట్ ఏమి ఇచ్చింది? వన్ ఇయర్ అయింది, మీరు దాంట్లో ఫెయిల్ అయిపోతున్నారు. ఏ వ్యవస్థను మీరు ప్రవేశపెడుతున్నారు? రెవెన్యూ వ్యవస్థలో ధరణికి ఆల్టర్నేట్ గా ఏ వ్యవస్థను మీరు పెడతా ఉన్నారు? లేకుంటే రైతు బంధుకు ఏం తీసుకొస్తా ఉన్నారు? ఏది చేస్తా ఉన్నారు? రైతులకు ఇరవై నాలుగు గంటలు కరెంట్ ఇచ్చిన ఘనత కేసీఆర్ గారు కాదా అండి? నేను ఒక్కటి ఒక్కటి మీ ద్వారా నేను కాంగ్రెస్ పార్టీకి, ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నా, ఇప్పటికి కూడా డిమాండ్ చేస్తున్నా. మీరు ఏంటంటే వన్ ఇయర్ అయింది, మీరు ఆషమాయిషి కాదు, వన్ ఇయర్ జరిగింది, మిగిలిన నాలుగు సంవత్సరాలు ఉన్నది. మీరు వంద రోజుల్లో చేస్తామన్న హామీలు ఏమైనాయి? వంద రోజుల్లో చేస్తా మొన్న మీరు ప్రకటనలు ఏమైనాయి? ఏం జరిగింది? వన్ ఇయర్ వన్ ఇయర్ అయింది కాబట్టి బేషరతుగా ప్రజలకు క్షమాపణ చెప్పాల్సిన అవసరం ఉన్నది. ఒక ఒక పత్రికా విలేకరుల సమావేశం లోపల పిసిసి ప్రెసిడెంట్ గా ఆ రోజు, ఈ రోజున్న ముఖ్యమంత్రి గారు ఆ రోజు కూర్చొని, ఈ రోజున్న ఉప ముఖ్యమంత్రి గారు కూర్చొని జర్నలిస్టులు అడిగిన ప్రశ్నలకు చాలా క్లియర్ గా చెప్పారు. మీరు ఇన్ని హామీలు ఇస్తున్నారు, ఇన్ని ప్రకటనలు చేస్తున్నారు, నిరుద్యోగ నిరుద్యోగ సమస్య తీరుస్తామంటున్నారు, నిరుద్యోగ భృతి అంటున్నారు, రైతులకు రైతు బంధును రైతు భరోసాగా మీరు పెడతామన్నారు, ఇవన్నీ పెడతామంటున్నారు.
Yeah
వీటికి అన్నిటికి డబ్బులు సరిపోతాయా అంటే మేము క్షుణ్ణంగా పరిశీలన చేసినాము, మాకు పూర్తి అవగాహన ఉన్నది, ఈ రాష్ట్ర ఆర్థిక వ్యవస్థ మీద మాకు పూర్తి అవగాహన ఉన్నది అని చెప్పారు.
right అండి,
మేము డెవలప్ నెరవేరుస్తామని చెప్పారు. ఈ రోజు ఏం చెప్తున్నారు మేడం? మరి వారు ఆ రోజు చూసుకొని మాట్లాడినరా, చూసుకోకుండా మాట్లాడినరా, ఎన్నికల కొరకు మాట్లాడినరా? మాట్లాడితే ఈ వన్ ఇయర్ లోపల వీళ్ళు చేసింది ఏంది అనేది కూడా తెలపాల్సిన అవసరం ఉన్నది.
ఓకే రైట్ అండి,
రైతు కౌలు రైతులకు ఇస్తామన్నారు, రైతాంగాన్ని మొత్తం గాడి కొదిలేసేసిండ్రు. గిట్టుబాటు ధర గురించి మాట్లాడుతున్నారు. ఎక్కడ గిట్టుబాటు ధర అండి? పత్తి కొనేటోళ్ళు లేరు ఇయ్యాల, ఒడ్లు కొనేటోళ్ళు లేరు ఇయ్యాల. రైతులకు అతివృష్టి, అనావృష్టి, ఏ వృష్టి జరిగినా కూడా రైతులను పట్టించుకునే నాదుడే కరువైపోయిన పరిస్థితి.
రైట్ ఓకే నాగేంద్ర గారు మళ్ళీ మాట్లాడదాము.
చెరువులు చెరువు
శ్రీనివాస్ గారితో ఒకసారి మాట్లాడదాం. ఒక నిమిషం ఒక నిమిషం నాగేంద్ర గారు.
మొత్తం రాక్షసుల లెక్క చెరువులన్నింటినీ ప్లాటింగ్ చేసిన పరిస్థితి ఉన్నారు.
రైట్ నాగేంద్ర గారు నాగేంద్ర గారు మీరు ఒక్క నిమిషం ఆగండి దయచేసి.
ఇవాళ హైడ్రా ఉన్నారు.
తాడు శ్రీనివాసరావు గారితో మాట్లాడదాం. శ్రీనివాస్ గారు, తెలంగాణ, ఒక నిమిషం, నా వాయిస్ మీకు వినబడుతోందా?
చేస్తా ఉన్నారు.
చివరిగా నేను ఒకటే ఒకటే సెకండ్ నేను చెప్తున్నా. చివరిగా నేనేమంటున్నా అంటే గచ్చిబౌలిలో నిర్బంధించిన హరీష్ రావు గారితో సహా ఎక్కడైతే చివరి కార్యకర్త వరకు కూడా అక్రమంగా కేసుల్లో అన్నింటినీ తొలగించాలి, బేషరతుగా వాళ్ళని విడుదల చేయాలి అనేది మీ ఛానల్ ద్వారా నేను డిమాండ్ చేస్తా ఉన్నా.
రైట్
కాంగ్రెస్ పార్టీకి చేస్తున్నా, రేవంత్ రెడ్డి గారి సర్కార్కు నేను డిమాండ్ చేస్తా ఉన్నా.
రైట్ అండి, ఓకే. సో శ్రీనివాస్ గారితో మాట్లాడదాం. శ్రీనివాస్ గారు, తెలంగాణ రాష్ట్ర